Shobhita Naga Chaitanya మధ్యలో మళ్ళీ స్టార్ట్ అయిన గొడవలు. సమంత నాగచైతన్య ఎలాగైతే గొడవలు పడి విడిపోయారో ఇప్పుడు వీరి మధ్య కూడా మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయంట. అయితే ఒకప్పుడు వేణుస్వామి చెప్పిందే నిజమవుతుందేమో అని కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. వీరిద్దరూ విడిపోతారని వేణుస్వామి చెప్పిన విషయం తెలిసిందే. ఆ తర్వాత క్షమించమని చెప్పిన విషయం తెలిసిందే. అయితే సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత కొద్ది రోజులకు నాగచైతన్య శోభితతో ప్రేమలో పడి ఆమెను పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి గత సంవత్సరం 2024 డిసెంబర్లో జరిగింది. అయితే నాగచైతన్యకు పెళ్ళైన తర్వాత తండేల్ సినిమాతో భారీ విజయం అందుకున్నారు. అప్పటి వరకు ఫ్లాప్లతో సతమతమైన ఆ హీరో ఏకంగా 100 కోట్ల సినిమాని తన ఖాతాలో వేసుకున్నారు. అయితే పెళ్ళయి 9 నెలలు కూడా కాకముందే వీరిద్దరి మధ్యలో గొడవలు వచ్చాయని ఇక నాగచైతన్య స్వయంగా చెప్పడం విశేషంగా మారింది. నాగచైతన్య ఈ మధ్య వచ్చిన జగపతి బాబు జయము నిశ్చయమురా షోలో మాట్లాడుతూ బుజ్జి తల్లి అని తను శోభితను పిలిచేవాడని, కానీ అదే పదంతో తండేల్లో పాట పెట్టి ఆ సాంగ్ కాస్త బ్లాక్ బస్టర్ అవడంతో తన భార్య శోభిత కొన్నేళ్ల పాటు తనతో అస్సలు మాట్లాడలేదని చెప్పారు. శోభితను నేను స్వయంగా బుజ్జి తల్లి అని ముద్దుగా పిలుస్తూ ఉంటాను. ఇక అదే పేరుతో సాయి పల్లవిని పిలవడం తనకి ఏమాత్రం నచ్చలేదని, ఇక ఆ పేరుతో పాట కూడా రాయడంతో శోభిత చాలా అప్సెట్ అయ్యారని, ఇక తను కోపంతో కొన్ని నెలలు నాతో మాట్లాడలేదని, ఆ పేరు నేను దర్శకుడికి నేనే చెప్పానని తను అనుకుంటుందని, ఇక ఈ ప్రపంచంలో గొడవపడని జంటలు ఉండరని, వారిద్దరి మధ్య గొడవ లేకపోతే ఆ జంట నిజం కాదని, ఆ రిలేషన్ నిజం కాదని హీరో చైతు మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే హీరో చైతు ఇలా మాట్లాడిన తర్వాత ఇక కొంతమంది మాత్రం ఇలా వీరిద్దరు గొడవ పడ్డారు అని తెలియగానే వేణుస్వామి చెప్పేది నిజమే, మీ ఇద్దరు కూడా విడిపోతారు అంటూ తమాషాగా కామెంట్లు చేస్తూ వస్తూ ఉన్నారు ఈ జంట.